ప్రజా సంకల్పం ప్రశ్నిస్తుంది. ఎవరిని ప్రశ్నిస్తుందంటే మన తెలంగాణ గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని. ఎందుకు ప్రశ్నిస్తుందంటే ఈరోజు ఆదాబ్ హైదరాబాద్ దినపత్రికలో ఒక మంచి కథనం వచ్చిందండి. భూ కుంభకోణాలు, ఆర్థిక అవకత అవకతవకలపై విచారణలు ఎదుర్కొంటున్న పదమూడు మంది డిప్యూటీ కలెక్టర్లకు స్పెషల్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్గా ప్రమోషన్ ఇస్తూ జీవో జారీ చేసింది. అభియోగాలున్న అగ్రపీఠం. చూడండి, అంటే కుంభకోణాలు, ఏసీబీ విజిలెన్స్ విచారణలు ఉన్న వాళ్ళకు పదోన్నతులు ఇచ్చారు. ఇలా ఇస్తున్నారు. మరి ఇదేనా తెలంగాణ రైసింగ్ అంటే? తెలంగాణ ప్రజలు కోరుకున్నది ఇదే ఇదేనా? తెలంగాణ కోసం అమరులైన అమరవీరుల ఆశయాలు అంటే ఇవి ఇలా ఇలాంటి అభియోగాలున్న అధికారులకు కోసమేనా? చెప్పండి ముఖ్యమంత్రి గారు. పాత ప్రభుత్వంలో చక్రం తిప్పిన అధికారులకే మళ్ళీ కీలక స్థానాలు. ఆదాబ్ హైదరాబాద్, ఆ లింకు మీకు ఈ వీడియో ద్వారా మీకు లింకు పెడతాము. అసలు ఆదాబ్ హైదరాబాద్ ఈ కథనం ఇచ్చిన Journalist కి గ్రేట్. ఇలాంటి వార్తా కథనాలుగా ఉండాలి, ఇలాంటి వార్తా కథనాలు కావాలి. ఎస్, ముఖ్యమంత్రి గారు, నేను మేము ఎన్నో అవినీతి అక్రమాల నుంచి, అవినీతి అధికారుల నుంచి మీ దృష్టి దృష్టికి తీసుకొచ్చాం. నిన్ననే మీరు ఈ అంటే ప్రభుత్వ అధికారులకు వార్నింగ్ ఇచ్చారు. వార్నింగ్ ఇవ్వడం కాదు, అభియోగాలు ఎదుర్కొంటున్న అవినీతి అధికారులకు ఎలా ప్రమోషన్లు ఇస్తారు చెప్పండి. ఆపేయండి, తక్షణమే ప్రమోషన్ ఆపాలా, వాళ్ళ మీద విచారణ నిష్పక్షపాతంగా ఉండి వాళ్ళ మీద కఠిన చర్యలు ఉండాలా. ఎస్, చట్టాలు ఉల్లంఘిస్తున్నారు వీళ్ళు, రాజ్యాంగం మీద రాజ్యాంగాన్ని అగౌరవపరుస్తున్నారు వీళ్ళంతా. వీరికా ప్రమోషన్ ఇచ్చేది? పేర్లతో సహా ఇచ్చిన ఆదాబ్ హైదరాబాద్ కీలక ఆరోపణలు, రాజకీయ అండదండలు. ఇగో చూడండి, పేర్లతో సహా ఉన్నాయి ఇవన్నీ. ఇవన్నీ మీకు లింక్ ద్వారా పెడతాం. సూపర్ కథనం ఆదాబ్ హైదరాబాద్ Journalist గారు. ఎస్, సూపర్ కథనం ఇది, సూపర్ వార్తా కథనం. మొత్తం క్లియర్గా ఉన్నాయి మొత్తం. ఆదాబ్ హైదరాబాద్ అభియోగాల ఎం రెవెన్యూ శాఖలో, రెవెన్యూ శాఖ అంటేనే అందరికి అర్థమైపోతుంది ఎలాంటి శాఖను. కాబట్టి ముఖ్యమంత్రి గారు, మీరు తక్షణమే ఈ అభియోగాలు ఎదుర్కొంటున్న ఈ అవినీతి అధికారుల మీద ప్రమోషన్ కాదు, వాళ్ళు డిస్మిస్ చేయండి, సస్పెండ్ చేయండి వీళ్ళని, సస్పెండ్ చేయండి. వీళ్ళకి వీళ్ళకి అండదండలు ఉన్న రాజకీయ నాయకుల మీద కేసులు పెట్టాలా, కేసులు పెట్టాల్సిందే. ఎస్, ఒక ఉత్తమ Journalist అవార్డు తీసుకుని Journalist గా ప్రశ్నిస్తున్నాను. మీరు ఎప్పుడు Journalist గురించి అంటారు కదా, మావి మావి చూడండి, మా వార్తా కథనాలు చూడండి, మా youtube అయినా, Instagram అయినా, ఫేస్బుక్ అయినా, Twitter అయినా చూడండి. మీరు రాకముందు, తెలంగాణ రాకముందు నుంచి ఉన్నాయి మావి. చూడండి ఎలాంటి మా పోరాటం ఉంటుందో, ఎలాంటి జర్నలిజం అంటే ఎలా ఉంటుందో తెలుసుకోండి మీరు. ఇలాంటి కథనాల మీద మీరు తప్పకుండా స్పందించాలా, చర్యలు తీసుకోవాలా. ఎస్, bapatlakrishnamohan prajasankalpam.